క్రీస్తువారు ఎఫెసు సంఘంతో మాట్లాడుతున్న అద్భుతమైన మాటలు. క్రీస్తువారు ఎఫెసు సంఘానికి సాక్షిగా, అంటే సాక్ష్యం పలుకుతున్నాడు కదా. క్రీస్తు వారు ఎఫెసు సంఘం గురించి ఒక గొప్ప సాక్ష్యం చెప్తూ ఉన్నాడు. ఆ సంఘము కలిగి ఉన్న మంచి లక్షణాల గురించి ఆయన మొదటగా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఆ సంఘం ఎలాంటి స్థితిలో ఉంది, ఎలాంటి ఆత్మీయ స్థితిలో ఉంది, ఎంత గొప్పగా ఉంది అనే విషయాన్ని ఖచ్చితంగా అక్కడ సంఘంతో మాట్లాడుతున్నాడు. నువ్వు చాలా కష్టపడ్డావు, నువ్వు చాలా శ్రమపడ్డావు, నీ సహనము నేను ఎరుగుతాను, నాకు తెలుసు. అంత మాత్రమే కాదు, నీలో ఉన్న లక్షణాలు ఏంటో తెలుసా? అపోస్తులు కాకయే అబద్ధ బోధకుల గురించి కూడా నీవు ఖచ్చితంగా వారిని గమనిస్తున్నావు, వారిని గుర్తించగలుగుతున్నావు అని మాట్లాడుతున్నాడు కదా. అపోస్తులు కాకయే తాము అపోస్తులమని చెప్పుకొని వారిని పరీక్షించి వారు అబద్ధికులని నీవు కనుగొన్నావు. అంటే మేము సేవకులమని చెప్పుకుంటూ దేవుని చేత పంపబడిన వారమని చెప్పుకుంటున్న వారిని గుర్తించి నిజంగా మీరు దేవుని చేత పంపబడిన వారా, వాక్యమునే బోధిస్తున్నారా, లేకపోతే ఇంకొక ఆత్మ గురించి బోధిస్తున్నారా, అసలు మీరు ఎవరు అనే విషయాన్ని నువ్వు ఖచ్చితంగా వారిని కనుక్కోగలిగినంత జ్ఞానము నువ్వు కలిగి ఉన్నావు కదా. అబద్ధ బోధకులను నిజమైన బోధకులను వేరుపరచగలిగిన జ్ఞానము దేవుడు నీకు ఇచ్చాడు. అంత అద్భుతమైన ఆలోచన, వివేచన నువ్వు కలిగి ఉన్నావు. నువ్వు చాలా కష్టపడ్డావు, నువ్వు చాలా శ్రమపడ్డావు, నువ్వు చాలా సహనంతో ఉన్నావు కదా. అంత మాత్రమే నువ్వు దుష్టులను సహింపలేవు, నువ్వు దుష్టులను సహించలేని స్థితిలో ఉన్నావు. అంటే సంఘానికి వ్యతిరేకంగా, సంఘానికి అవమానకరంగా, సంఘానికి తిరుగుబాటు చేసే వ్యక్తులు ఎవరైనా ఉన్నా కానీ వారిని నువ్వు సహించట్లా, వారిని నువ్వు భరించట్లా. వీలైతే వాళ్ళను సంఘంలో నుంచి బయటికి పంపించడానికి కూడా నువ్వు వెనుకాడట్లా. ఎందుకు? సంఘము పొల్యూట్ కాకూడదు కాబట్టి, సంఘము పరిశుద్ధంగా ఉండాలి కాబట్టి కదా. దుష్టులను నువ్వు సహించట్లా. దుష్టులను ఒకవేళ వాళ్ళను బయటికి పంపించాల్సి వస్తే వాళ్ళని పంపించే విధంగా నువ్వు ఆత్మీయ స్థితి ఉంది. అద్భుతమైన ఆత్మీయ స్థితిని నువ్వు కలిగి ఉన్నావు. అపోస్తులను గుర్తుపట్టగలుగుతున్నావు, అబద్ధ బోధకులను గుర్తుపట్టగలుగుతున్నావు, సంఘము పట్ల విశ్వాసముతో ఉన్నావు, స్థిరమైన విశ్వాసాన్ని కలిగి ఉన్నావు కదా. నువ్వు కష్టపడుతున్నావు, నువ్వు శ్రమ పడుతున్నావు, చాలా మంచిది. విశ్వాసంలో స్థిరంగా ఉన్నావు, చాలా మంచిది, చాలా అద్భుతంగా నీ ఆత్మీయ స్థితి ఉంది అని క్రీస్తు వారే ఎఫెసు సంఘానికి ఒక సాక్ష్యం ఇస్తున్నాడు.